మరి గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు తీపి కబురు అయితే చెప్పింది. సదరం సర్టిఫికేట్లు, పిఎంజే వందన వయోవృద్ధుల హెల్త్ స్కీమ్పై కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమం గురించి అధికారులతో సంక్షేమ సమావేశం అయితే నిర్వహించారు. సదరం సర్టిఫికేట్లు, పిఎంజే వయోవందనం హెల్త్ స్కీమ్ గురించి చర్చించారు. అయితే సదరం స్లాట్ బుకింగ్ కోసం గ్రామ సచివాలయాలు, మీ సేవ కేంద్రాలతో పాటు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చర్యలు అయితే తీసుకోవాలని ఆయన యొక్క సందర్భంగా సూచించారు. అర్హత లేని వారికి సదరం మరి ఏదైతే సర్టిఫికేట్లు జారీ చేయకుండా చూడ చూడాలని చెప్పేసి అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక అదేవిధంగా డెబ్బై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పిఎం జేఏవై వయో వందన పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఉచిత వైద్యం అందిస్తామని కూడా తెలిపారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే unique disability disability identity card ఏదైతే ఉందో, అంటే యూడిఐడిలను రాష్ట్రంలోని దివ్యాంగులకు ఇవ్వాలని ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక డెబ్బై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పిఎంజేఏవై వయో వందన పథకం కింద ఐదు లక్షల ఉచిత వైద్యం అందిస్తామని చెప్పారు మంత్రి స్వామి. ఇకపోతే ఈ యొక్క పథకానికి ఎలాంటి సామాజిక ఆర్థిక నిబంధనలు కూడా లేవని తెలిపారు. అంటే సీనియర్ సిటిజన్లకి ఎవరికైనా సరే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఈ యొక్క పథకానికి అయితే అర్హులు ఉంటారని అంచనా వేస్తున్నట్లు ఈ యొక్క సందర్భంగా తెలిపారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికైనా ఏదైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో వెంటనే తెలియజేసినట్లయితే దానిపైన మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.